Sir sir sir
ఎన్నిక బా ఎన్నిక బా లాంగ్ షాట్.
బొమ్మ కనపడాలి.
Okay sir, okay
sir okay sir. Sir ఇక్కడ చూడండి సార్ ఒకసారి. Sir okay sir.
ఎన్నిక బా ఎన్నిక బా.
Sir okay sir.
అయ్యయ్యో స్వామి స్వామి మురళీ స్వామి స్వామిని చెయ్యొద్దు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పొద్దున్నే ఆరు గంటలకి మొదలు పెట్టడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటి మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ ఒకటి, ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి ఒక నెల కాలంలోనూ పెంచడం జరిగింది. అలా అలాగే ఎలక్షన్ టైంలో ఏదైతే మూడు నెలలు పెండింగ్ ఉందో ఆ మూడు నెలలతో కలిపి మొట్టమొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కానీ నెల నెల పొద్దున్నే ఆరు గంటలకే ఇంటింటికి పోయి మా సచివాలయం సిబ్బంది అయితే ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి మా నారా లోకేష్ బాబు గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు వర్యులు ఆదేశాల ప్రకారం ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం జిల్లాకు రాబోతున్నారు. రాయదుర్గంలో ప్రోగ్రాం పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా అనంతపురంలో ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా మేము మాట ఇచ్చాము, వాగ్దానం చేసాము, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అలాగే డంపింగ్ యార్డు, అలాగే మరో వంక నడివంక సైడ్ వాల్స్, ఇవన్నీ మా ముఖ్యమంత్రి వారి దృష్టి తీసుకు తీసుకెళ్లి అనంతపురం అనంతపురాన్ని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వంలో నాకు ఇంతకు ముందు మూడు వేలు రెండో తారీఖు మూడో తారీఖు ఇచ్చినారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సార్ గారు హామీ ప్రకారం ఆరు.